అసంఘటిత రంగంలో పనిచేస్తున్న కార్మికులు మరియు పేద పౌరులకు ఆర్థిక సహాయం అందించడం ద్వారా వారి జీవన ప్రమాణాలను పెంచడం ఈ శ్రమ్ కార్డ్ అలవెన్స్ పథకాన్ని ప్రారంభించడం కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యం. ఇందులో భాగంగా 1000 రూపాయల ఆర్థిక సహాయం అందించి ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోతున్న పేదలను ఎవరిపైన ఆధారపడకుండా కనీస అవసరాలు తీర్చుకునేలా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలన్నారు. అసంఘటిత వర్గానికి చెందిన పౌరులు ఈ శ్రమ్ కార్డు ద్వారా నెలకు 1000 రూపాయల ఆర్థిక సాయం పొందుతారు. మీ ఈ శ్రమ్ కార్డు పూర్తయితే 60 సంవత్సరాల వయసు తర్వాత మీరు ఈ కార్డు ద్వారా ప్రతి నెల 3000 రూపాయల పెన్షన్ పొందుతారు. ఈ కార్డుతో మీరు సంవత్సరానికి 2 లక్షల వరకు ఆరోగ్య బీమా ప్రయోజనం కూడా పొందుతారు. మీ ఈ శ్రమ్ కార్డు పూర్తయితే ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద శాశ్వత ఇంటిని నిర్మించుకోవడానికి మీకు 1,20,000 రూపాయల ఆర్థిక సాయం లభిస్తుంది. కార్మికుల పిల్లల చదువుకు ఉపకార వేతనాలు కూడా ఈ శ్రమ్ కార్డు ద్వారా అందించబడతాయి. ఈ శ్రమ్ కార్డు హోల్డర్ మరణించిన సందర్భంలో కార్డు హోల్డర్ భార్య ఈ శ్రమ్ కార్డు అలవెన్స్ యొక్క ప్రయోజనాన్ని పొందుతుంది. దీని కింద 1500 రూపాయల ఆర్థిక సహాయం అందించబడుతుంది. రిక్షా కార్మికులు, పని మనిషి, పారిశుద్ధ్య కార్మికులు, వీధి వ్యాపారులు, మత్స్యకారులు, టైలర్లు వంటి అసంఘటిత రంగంలో పనిచేస్తున్న కార్మికులు దీనిని పొందవచ్చు. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న నమోదిత కార్మికులు మాత్రమే ఈ పథకం ప్రయోజనాన్ని పొందగలరు. దీనికి అవసరమైన పత్రాలు: Aadhaar card, bank passbook, ration card, చిరునామా రుజువు, 10వ తరగతి మార్కుల జాబితా, ఆదాయ ధృవీకరణ పత్రం, వయస్సు certificate, passport size photo, mobile number. ముందుగా మీరు ఈ శ్రమ్ కార్డు ఆధారిక వెబ్సైట్ను తెరవాలి. దాన్ని డైరెక్ట్ లింక్ https://eshram.gov.in/ అధికారిక వెబ్సైట్ని తెరిచిన తర్వాత మీరు ఈ శ్రమ్ రిజిస్ట్రేషన్ ఎంపికపై క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఒక వెబ్ పేజ్ మీ ముందుకు కనిపిస్తుంది. అందులో మీరు మీ మొబైల్ నెంబర్ మరియు ఇచ్చిన క్యాప్చా కోడ్ను నమోదు చేయాలి. ఇప్పుడు మీరు తదుపరి ఇచ్చిన ఓటీపీ పంపు ఎంపికపై క్లిక్ చేయాలి. మీరు సెండ్ ఓటీపీ ఆప్షన్పై క్లిక్ చేసిన వెంటనే మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి ఓటీపీ పంపబడుతుంది. మీరు ఓటీపీ బాక్స్లో నమోదు చేయాలి. ఇప్పుడు మీ ఓటీపీ ధృవీకరించబడుతుంది మరియు ఈ శ్రమ్ కార్డు భత్యం కోసం దరఖాస్తు ఫారం తెరవబడుతుంది. ఈ ఫారం కొన్ని వివరాలను అడుగుతుంది: పేరు, బ్యాంకు ఖాతా నెంబర్, ప్రస్తుత మొబైల్ నెంబర్, పుట్టిన తేదీ మొదలైనవి. ఈ వివరాలను జాగ్రత్తగా నమోదు చేయాలి. ముఖ్యమైన సమాచారాన్ని నమోదు చేసిన తర్వాత అవసరమైన పత్రాలను ఈ పోర్టల్లో అప్లోడ్ చేయాలి. ఇప్పుడు చివరగా మీరు ఈ శ్రమ్ కార్డ్ అలవెన్స్ దరఖాస్తు ప్రక్రియ పూర్తయిన తర్వాత ఇచ్చిన సమర్పించు ఎంపికపై క్లిక్ చేయాలి.